హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నీ కోసం వైటింగ్. ఓయ్ బంగారం, నీకు నేను నా దగ్గరగా ఉన్న రోజుల కన్నా నీకు దూరంగా ఉన్న రోజులే బాగున్నాయి బంగారం. ఎందుకో తెలుసా? నువ్వు నాకు దగ్గరగా ఉన్న రోజుల్లో నువ్వు నా పక్కనే ఉండాలి అనుకున్నా, అప్పుడైనా మాట్లాడవచ్చు చూడవచ్చు అనుకున్న బంగారం. ఎప్పుడు నీతో మాట్లాడే క్షణం కోసం ఎదురు చూస్తున్నా. నిన్ను చూసే రోజు కోసం అందరూ చూస్తున్నట్టే నేను కూడా నీ ప్రేమ కోసం చూస్తున్న బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.